ఒకసారి చూద్దాంలే అని అందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే JM తాండాలోనే చేర్పించడం జరిగింది. చేర్పించిన తర్వాత చూస్తే పిల్లలు నాణ్యతమైన పిల్లలుగా వాళ్ళు ఎదగడము, ఈ చిన్న చిన్న పిల్లలు కూడా ఇంగ్లీష్లో వ్రాయడము, చదవడము అవన్నీ చూస్తుంటే నిజంగా ప్రైవేట్ స్కూలు ఏది కూడా ఈ స్టేట్లోనే కూడా ఇటువంటి స్కూల్ లేదేమో అని అనిపించేలాగున ఆమె తీర్చిదిద్దడం చాలా మా యొక్క గ్రామం యొక్క పుణ్యము, ఎప్పుడో చేసుకున్న పుణ్యము అని చెప్పేసి మేము అందరం కూడా భావిస్తున్నాము.
కరువు కాటకాలకు నిలయమైన కర్నూలు జిల్లాకు చెందిన మహిళ ఉత్తమ ఉపాధ్యాయురాలిగా మారిపోయింది. పిల్లలే లేని బడిని బతికించి ఇప్పుడు విద్యార్థులతో కళకళలాడేలా చేసింది. ఆలూరులో పేదరికంలో పుట్టి పెరిగిన కళ్యాణి చదువుతోనే తన జీవితం మార్చాలని నిర్ణయించుకుంది. ఎలాగైనా గవర్నమెంట్ టీచర్ కావాలని లక్ష్యంగా పెట్టుకుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల బీఈడీ చదవగానే వివాహం జరిగింది. అయితే భర్త రమేష్ ప్రోత్సాహంతో రాత్రి పగలు కష్టపడి రెండు వేల ఎనిమిదిలో డీఎస్సీ పరీక్ష రాసి రెండు వేల పదిలో టీచర్ ఉద్యోగం సాధించింది. రెండు వేల పదిహేడులో పత్తికొండ మండలం జీవరాలమల్ల తాండాకు బదిలీ అయింది. ఆ గ్రామంలోని పాఠశాలలో పద్నాలుగు మంది విద్యార్థులుండగా ఇద్దరు మాత్రమే పాఠశాలకు వచ్చేవారు. మిగతా వారు ప్రైవేట్ స్కూల్కి వెళ్లేవారు. దీంతో ఆ పాఠశాలను మూసివేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. పాఠశాల మూతపడొద్దనే ఉద్దేశంతో Teacher Kalyani Kumari పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడారు. పిల్లల భవిష్యత్తుకు భరోసా కల్పించారు. అయితే ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టేశామని, మధ్యలో వారి బడి మాన్పించలేమని కొంతమంది చెప్పారు. దీంతో మొదటగా పాఠశాల మార్పునకు శ్రీకారం చుట్టారు కళ్యాణి. ఇద్దరు పిల్లలకు పాఠాలు చెబుతూనే స్థానికుల సహకారంతో బడి పరిసరాలు శుభ్రంగా ఉండేలా మార్చారు. చదువు చెప్పే విధానాన్ని కూడా అప్గ్రేడ్ చేశారు. చార్టులపై బొమ్మలు వేసి పిల్లలకు అర్థమయ్యేలా చదువు చెప్పింది. దీంతో ఇద్దరు పిల్లలు చదువులో మెరుగ్గా కనిపించారు. పాఠశాల పరిసరాలు ఉన్న విద్యార్థుల్లో మార్పుని చూసిన గ్రామస్తులు తర్వాత ఏడాది నుంచి ఊళ్ళో బడికే పంపడం మొదలుపెట్టారు. దీంతో ఇద్దరు విద్యార్థులతో మొదలైన సంఖ్య ప్రస్తుతం నలభై మూడుకు చేరుకుంది. పక్క గ్రామాలకు చెందిన విద్యార్థులు కూడా ఇక్కడ చదువుకోవడానికి రావడం విశేషం. తమ పిల్లలు టీచర్ కళ్యాణి పట్టుదల వల్ల సొంత గ్రామంలోనే ఇంత మంచి విద్య నేర్చుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు లోకేనాయక్. మా ఊరు JM thanda గ్రామము. మాది ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు కళ్యాణి మేడం చెప్తుంది పాఠాలు. మా పిల్లలకి బాగా సీట్లు వస్తున్నాయి. గురుకుల, అంబేద్కరు, నవోదయ అందరి పిల్లలకి బాగా చెప్తుంది చదువు. అందరూ వేరే పిల్లల నుంచి, వేరే ఊరు నుంచి కూడా మా ఊరికి వచ్చి పిల్లలు పాఠాలు చెప్తుంది. వస్తున్నారు, స్కూల్కి వస్తున్నారు పిల్లలు. పర్వాలేదు, మేడం బాగానే చెప్తుంది. నమస్కారం.
మాది JM thanda గ్రామము. మా గ్రామంలో గవర్నమెంట్ స్కూలు ఉంది. ఇంతకుముందు పిల్లల్ని ఎవరు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించే వాళ్ళు కాదు. అందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో బాడిగ ఆటో మాట్లాడుకొని పత్తికొండ టౌన్లో పంపించేటోళ్ళము. తర్వాత రాను రాను ట్రాన్స్ఫర్లో కళ్యాణి మేడం అనే టీచరు మా గ్రామానికి రావడం జరిగింది. ఆమె వచ్చిన తర్వాత స్కూల్లో చూస్తే ఇద్దరు ముగ్గురు పిల్లలు స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు తప్ప ఇంకా ఎవరు లేరు. అప్పుడు ఆ మేడం గారు వచ్చి ప్రతి ఇంటికి తిరిగి పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని మోటివేట్ చేసి, ఒక్కసారి నా యొక్క టీచింగ్ చూడండి, పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దుతానో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివితేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ప్రైవేట్ స్కూళ్ళలో చదవడం వల్ల వాళ్ళకి చదువు వస్తుందేమో కానీ జ్ఞానం చాలా తక్కువగా ఉంటుంది, మరి మీరు నన్ను నమ్మండి అని చెప్పి తల్లి పిల్లల తల్లిదండ్రులకి మోటివేట్ చేయడం వల్ల ఒకసారి చూద్దాంలే అని అందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే JM తాండాలోనే చేర్పించడం జరిగింది.
కేవలం పాఠ్యపుస్తకాల్లోని లెసన్స్ కాకుండా విద్యార్థులకు ఈజీగా అర్థమయ్యేలా చార్టులో బొమ్మలు వేసి ల్యాప్టాప్ ద్వారా డిజిటల్ పాఠాలు చెబుతున్నారు కళ్యాణి. దీంతో విద్యార్థులు చదువులో చురుగ్గా మారారు. గత రెండేళ్లలో పదిహేను మంది విద్యార్థులు గురుకుల పోటీ పరీక్ష రాసి సీట్లు సాధించారు. ప్రతి వారం స్టార్ ఆఫ్ the week అనే కార్యక్రమం నిర్వహించి విద్యార్థులకు బహుమతులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. బర్త్డే జరుపుకునే పిల్లలకు విద్యార్థుల చేత శుభాకాంక్షలు చెప్పిస్తూ పిల్లల్లో స్నేహపూర్వక వాతావరణం ఏర్పరుస్తున్నారు. పుస్తకాలు లేవని పిల్లలు బడికి దూరం కాకూడదని పాఠశాల నిధిని ఏర్పాటు చేశారు. టీచర్ కళ్యాణి సొంత నిధులతో పలక, బలపం, పుస్తకాలు కొన్ని పాఠశాలలో ఉంచారు. Teacher Kalyani Kumari చేస్తున్న కృషికి ఫలితం కూడా లభించింది. ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు కళ్యాణి కుమార్ని ఘనంగా సన్మానించారు. మరోవైపు Teacher Kalyani Kumari కృషి, పట్టుదలను గుర్తించి జిల్లా విద్యాశాఖ అధికారులు బెస్ట్ టీచర్ అవార్డును నాలుగు సార్లు ఇచ్చారు. కళ్యాణి సేవలను గుర్తించిన ఏపీ IT శాఖ మంత్రి nara lokesh కూడా ఆమెను అభినందించారు. అమరావతికి రప్పించుకుని సత్కరించారు. Teacher Kalyani Kumari కృషి, పట్టుదలతో ఒకప్పుడు నాటుసారాకు నిలయంగా ఉన్న JM thanda ఇప్పుడు చదువులకు నిలయమైంది. ఈ గ్రామం నుంచి ఏ ఒక్కరూ ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లడం లేదు. అందరూ ప్రభుత్వ స్కూల్ కావాలంటున్నారు. దీనంతటికీ కారణం కళ్యాణి మేడమే అంటూ ఆమెకు కృతజ్ఞతలు చెబుతున్నారు.
కళ్యాణి సేవలను మెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డుతో పాటు ప్రతిభా పురస్కారాలను అందజేసింది. రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలోనూ ఆమె ఎన్నో ఉత్తమ ఉపాధ్యాయురాలిగా అవార్డులు, ఇతర పురస్కారాలు అందుకున్నారు. విద్యాభివృద్ధికి చేసిన కృషిని గుర్తించిన స్వచ్ఛంద సంస్థలు, విద్యాశాఖ, రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయురాలు కళ్యాణిని ఎన్నో అవార్డులతో సత్కరించారు. ఒకే ఏడాది ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రెండుసార్లు అవార్డు అందుకున్నారు. అలాగే విజయవాడలో శ్రీ భక్తి ప్రతిభా పురస్కార్, జ్యోతిరావు పూలే అవార్డులు కూడా ఆమెను వరించాయి. ఇదంతా విద్యార్థుల మేలు కోసం మాత్రమే చేశానని kalyani kumari చెబుతున్నారు.